Tollywood global star young tiger NTR, mass director Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కిన మోస్ట్ అవైటెడ్ చిత్రం దేవరా. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల వసూళ్లతో దూసుకెళ్తూ ఉంది. మొదటి రోజు నుంచి కూడా ఈ చిత్రం మంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో థియేటర్ల దగ్గర అభిమానుల కోలాహలం, అదేవిధంగా ప్రేక్షకులందరూ కూడా చాలా సందడి వాతావరణం నెలకొంది. థియేటర్ల ముందు ఎక్కడ చూసినా కానీ దేవర నామ సంవత్సరంగానే దేవర నామస్మరణే వినిపిస్తూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు ఈ యొక్క సినిమాను వీక్షించడానికి చాలా పెద్ద సంఖ్యలో అభిమానులు తరలి వస్తూ ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే దసరా ముందు కావడంతో ఇక మరికొద్ది రోజుల్లోనే స్కూళ్ళకి సెలవులు ప్రకటించడంతో పాటు ఇటు కాలేజీలకు కానీ అదేవిధంగా ఇతర ఆఫీసులకు ప్రతిదీ కూడా స్కూళ్ళు సెలవులు ప్రకటిస్తున్న సందర్భంగా ఈ మూవీకి మంచి కలెక్షన్లు వచ్చే విధంగానే కనిపిస్తూ ఉంది. అయితే దాదాపుగా ఇప్పటికే మొదటి రోజు 172 కోట్లతో రికార్డులు వసూలు చేసి సరికొత్త రికార్డును సృష్టించడం జరిగింది దేవర. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా 200 కోట్లలో క్లబ్లో కూడా చేరినట్టుగా వార్తలు మాత్రం వైరల్ అవుతూనే ఉన్నాయి. అయితే దేవర రెండవ కలెక్షన్లు కూడా ఊచకోత కోసిందని చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో 82 కోట్ల రూపాయల గ్రాస్, కర్ణాటకలో 12 కోట్లు, తమిళనాడులో 2.5, కేరళలో 60 లక్షలు, ఉత్తరాది రాష్ట్రాల్లో 10 కోట్లు, ఓవర్సీస్లో 49 కోట్లు వసూళ్లు రాబట్టింది. ఇక దేవర రెండో రోజు కూడా కలెక్షన్ల విషయానికి వస్తే మాత్రం శాక్నిల్ రిపోర్ట్ ప్రకారం రెండో రోజు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద దేవర మాత్రం దాదాపుగా 50 కోట్ల రూపాయలు వసూళ్లు రాబడినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే మేరకు ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో 29 కోట్లు, హిందీలో 9 కోట్లు, తమిళనాడులో కోటి వసూలు చేసినట్లు అంచనా వస్తూ ఉన్నారు. ట్రేడ్ నిపుణుల అంచనా ప్రకారం దాదాపుగా 200 కోట్ల క్లబ్లోకి చేరడమే కాకుండా ఈ సినిమాకు సంబంధించిన ఒక్కొక్క న్యూస్ వస్తూ ఉంటే ఇక అభిమానులు మాత్రం సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. 200 క్లబ్లోకి చేరినటువంటి దేవరాకు సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. దాదాపుగా ఇక ఈ 2 రోజుల్లోనే 500 కోట్లు కొల్లగొట్టడం పక్కా అని చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఇప్పుడు ఈ న్యూసే సోషల్ మీడియా పరంగా వైరల్.